హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకు గ్యాస్ సిలిండర్లకు సంబంధించి ఒక అప్డేట్ వచ్చింది. సో గ్యాస్ సిలిండర్లకు సంబంధించి తప్పనిసరిగా మీ యొక్క అకౌంట్లకు ఈ మూడు చేసుకోవాలి. అప్పుడే మీకు ఈ సబ్సిడీకి సంబంధించిన డబ్బులు ఏవైతే ఉన్నాయో ఆ డబ్బులు పడతాయి, లేదంటే డబ్బులు పడవని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం చెబుతున్నారు. సో మీరు గ్యాస్ సిలిండర్లకు ఏమేం చేసుకోవాలి ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, T G government నుంచి గ్యాస్ సిలిండర్లకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గ్యాస్ సిలిండర్లకు సంబంధించి ముఖ్యంగా మనకు మహాలక్ష్మి అనే పథకాన్ని తెలంగాణ ప్రభుత్వం ప్రారంభించారు. ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ అని చెప్పేసి ఈ పథకాన్ని ప్రభుత్వం ప్రారంభించడం జరిగింది. ఈ పథకానికి సంబంధించి చాలామంది అప్లై చేసుకున్నారు. అప్లై చేసుకున్నప్పటికీ కొంతమందికి ఈ సబ్సిడీ డబ్బులు పడవని చెబుతున్నారు. సో అయితే మీరు ఎగ్జాక్ట్గా ఏమేం చేసుకోవాలనేది చూసుకుంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఐదు వందల రూపాయలకే గ్యాస్కి సంబంధించి తప్పనిసరిగా మీరు ఈకేవీసీ చేసుకోవాలని తెలంగాణ ప్రభుత్వం చెబుతున్నారు. సో చాలామంది ఈకేవీసీ చేసుకోలేదని, ఎవరైతే ఇంకా ఈకేవీసీ చేసుకోలేదో అలాంటి వాళ్ళు తప్పనిసరిగా ఈకేవీసీ చేసుకోవాలని చెబుతున్నారు. అలాగే బ్యాంక్ అకౌంట్లకు సంబంధించి చాలామంది అంటే తాము ఇచ్చిన బ్యాంక్ అకౌంట్లకు సంబంధించి డబ్బులు పడలేదని చెబుతున్నారు. సో మీ యొక్క బ్యాంక్ అకౌంట్లకు సబ్సిడీ పడకపోతే తప్పనిసరిగా మీ బ్యాంక్ అకౌంట్కి ఆధార్ అనేది లింకప్ చేశారా లేదా అనేది చెక్ చేసుకోండి. అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్లకు ఆధార్తో పాటుగా మీ మొబైల్ నెంబరు లింక్ చేశారా లేదా అనేది చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది యాక్టివేషన్లో ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. సో ఇవన్నీ మీరు చేసుకుంటే గనక గ్యాస్ సబ్సిడీ డబ్బులు అనేది ఖచ్చితంగా పడతాయని తెలంగాణ ప్రభుత్వం చెబుతున్నారు. ఒకవేళ మీరు దీంట్లో ఏ ఒక్కటైనా ఇన్యాక్టివ్లో ఉంటే మీకు అందేటటువంటి సబ్సిడీ అందవని చెప్పి తెలంగాణ ప్రభుత్వం క్లారిటీగా చెబుతున్నారు. సో ఈ విధంగా గ్యాస్ సబ్సిడీ పథకానికి సంబంధించి అప్డేట్స్ వచ్చాయి. So total information the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.